దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం వాక్యం చూస్తున్నట్లయితే అబ్రహాముని అబ్రహాముని దేవుడు మన ముందు ఉంచుతా ఉన్నాడు. మనందరికీ తెలుసు, అబ్రహాము విశ్వాసులకి తండ్రి అని పిలువబడతా ఉన్నాడు. అబ్రహాము ఎందుకు దేవుడికి అంత ప్రియమైనటువంటి వ్యక్తి, ఎందుకు విశ్వాసులకి తండ్రి అని పిలువబడ్డాడు? చాలా మందికి మనందరికీ తెలుసు. మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాం జీవితంలో మనం చూసినట్లయితే మొట్టమొదటిగా ఆదికాండం పన్నెండో అధ్యాయంలో దేవుడు ఆయన చూపించబోయే దేశానికి అబ్రహాంని నేను చూపించబోయే దేశానికి వెళ్ళమని అని అన్నప్పుడు మరి మాట్లాడకుండా ఆయన బయలుదేరినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడైతే అబ్రహాము విధేయత చూపించాడో, నేను చూపించబోయే దేశానికి వెళ్ళమని చెప్పినప్పుడు అబ్రహాం మరి మాట్లాడకుండా తన పితరుల కుటుంబాన్ని ఆ యొక్క ప్రాంతాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించే ప్రాంతానికి తెలియకుండానే ఎరుగకనే బయలుదేరి వెళ్ళాడు. ఎప్పుడైతే అబ్రహాం విధేయత చూపించాడో ఆయన ఆయన దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం, నీ యొక్క సంతతిని ఇసుక రేణువల చేస్తాను, ఆకాశపు నక్షత్రాల చేస్తాను అన్నటువంటి దేవుడు ఆ వాగ్దానం ఒకనొక సమయంలో దేవుడు ఆ నెరవేర్చుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీవు నేను అబ్రహాం సంతానము. దే ఎప్పుడైతే అబ్రహాం విధేయత చూపించాడో, విధేయత ఎప్పుడైతే ప్రేమైనటువంటి దేవుని సంగమా, ఎప్పుడైతే దేవుని యందు మనం విధేయత చూపిస్తామో ఆశీర్వాదానికి ద్వారాలు తెరవబడతాయి. అబ్రహాం కూడా చేసింది అదే. దేవునికి సూచన తప్పకుండా ఆయన మాట చొప్పున విన్నాడు, ఆయన మాటకి లోబడ్డాడు, విధేయత చూపించాడు. కనుక అతన్ని అబ్రహాంని శపించేవాడిని శపిస్తానన్నాడు, ఆశీర్వదించేవాడిని ఆశీర్వదిస్తానన్నాడు, దీవించేవాడిని దీవిస్తానన్నాడు. దేవుడు ఇంత గొప్ప మాట, ఇంత వాగ్దానం అబ్రహాంకి ఇవ్వడానికి కారణము అబ్రహాం లోబడ్డాడు, విధేయత చూపించాడు. ఈరోజు నీవు విధేయత చూపిస్తున్నావా దేవునికి? లోబడుచున్నావా క్రైస్తవునిగా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాము. రెండోదిగా మనం అబ్రహాంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాముఖ్యమైనటువంటి గుణం మనం చూసినట్లయితే ఆది కాండం ఇరవై రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ లేక లేక కలిగినటువంటి సంతతి ఇస్సాకు, అనగా నవ్వు. లేక లేక వంద సంవత్సరాలకి దేవుడు ఇచ్చినటువంటి సంతానం ఇస్సాకు. ఇస్సాకుని బలి ఇవ్వడానికి దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, దేవుడైతే ఎప్పుడు ప్రేమ పరీక్షిస్తుందండి, ప్రేమ పరీక్ష కోరుతుంది. ఎప్పుడైతే దేవుడు అడిగాడో నీ ఏకైక కుమారుని బలిగా నాకు ఇవ్వమన్నప్పుడు, మోరే దేశం మీద నేను చూపించబోయే ఆ దేశంలో నేను చూపించబోయే పర్వతం మీద బలి ఇవ్వమన్నప్పుడు అబ్రహాం మరి మాట్లాడలేదు. ఆ యొక్క కుమారుని వేసుకుని తను బలి ఇవ్వడానికి బయలుదేరినట్టుగా ఇరవై రెండో అధ్యాయం మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని సంగమా, మనం దేవుని ప్రేమిస్తున్నామా? దేవుని ప్రేమించేవారు చూడండి, పౌలు భక్తుడు అంటాడు ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒకనొక సందర్భంలో పౌలు అంటాడు, నాకు ఏదైతే లాభకరంగా ఉందో అది క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకుంటున్నాడు, పెంటగా ఎంచుకుంటున్నాను. ఈ లోక సంబంధమైన ఏదైతే మనకు లాభకరంగా ఉంటుందో, ఈ లోక సంబంధమైన ఏదైతే దేవునికి దూరం చేస్తుందో దాన్ని నష్టముగాను పెంటగాను ఎంచుకుని దేవుని కొరకు విసర్జించినప్పుడు నిజముగాను దేవుని ప్రేమిస్తున్నట్లు. ఇక్కడ అబ్రహాము తన సంతతి అయినటువంటి ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును కూడా బలి ఇవ్వడానికి వెనుదిరగలేదు. ఇది ప్రేమ అంటే దేవుని కోసం కొన్ని విడిచిపెట్టుకోవాలి, దేవునికి కోసం లోక సంబంధమైనటువంటి వాటిని విడిచిపెట్టుకోవాలి. ఎవరైతే తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించాడో వాడు నాకు పాత్రుడు కాదంటున్నాడు. సిలువను ఎత్తుకుని వెంబడించడం అంటే శ్రమకి రెడీగా ఉండాలి. అంతేకాదు, సిలువ ఎత్తుకుని ఆ దేవుని వెంబడించడం అంటే అంటే ఏంటి? క్రీస్తు కూడా మనం సిలువ వేయబడటం అంటే శరీరేచ్ఛల్ని విడిచిపెట్టే వారిగా ఉండాలి, లోక సంబంధమైన విడిచిపెట్టే వారిగా ఉండాలి. ఈ అబ్రహాం చూసినట్లయితే అదే ప్రేమ కలిగి ఉన్నాడు, బలి ఇవ్వడానికి కూడా వెనుకాడలేదు. మూడవదిగా మనం చూసినట్లయితే చివరిగా ఆ ఇరవై రెండో అధ్యాయంలోనే ఐదో వచనంలో మనం చూసినట్లయితే ఆ పని వాళ్ళతో అంటాడు, మేము వెళ్ళి దేవుడికి మొక్కి మళ్ళీ తిరిగి వచ్చేద్దాం అంటున్నాడు. ఈ బలి ఇవ్వడానికి వెళ్తున్నటువంటి అబ్రహాం ఏమన్నాడు? మళ్ళీ తిరిగి వచ్చేద్దాం. బలి ఇచ్చిన తర్వాత ఏమంటే నేను తిరిగి వస్తానన్నాలి, కానీ ఏకవచనం ప్రయోగించాలి. కానీ వచ్చేద్దామని ఎలాగా ఇదవుతుంది. బహువచనం ఎందుకు వాడాడు అంటే విశ్వాసం దేవుడి మీద, అంటే నా కుమారుని దేవుడు తీసుకోడు. అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. అబ్రహాం కూడా విధేయత, ప్రేమ, విశ్వాసంలో నెగ్గాడు కనుక, ఆ పరీక్షలో నెగ్గాడు కనుక విశ్వాసులకి అనేకులకి తండ్రిగా అని పిలువబడతా ఉన్నాడు నేటికి. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని సంగమా, ఈ గుణాలు మన జీవితంలో ఉంటే నువ్వు దేవునికి సమీపమైన వ్యక్తిగా ఉన్నావు. ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో ఈ గుణాలు అభ్యసించి ముందుకెళ్ళే కృపని దేవుడు మనకి అనుగ్రహించును గాక. God bless you all.